చట్టాలకు కాపు కాయాల్సిన ఖాకీయే దారి తప్పాడు. విధుల్లో ఎప్పుడూ నిర్లక్ష్యంగా ఉండే ఆ కానిస్టేబుల్ జీవితంలోనూ అదే పంథా కొనసాగించాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు పెళ్లిళ్లు చేసుకున్నాడు. భార్యకు విడాకులు ఇవ్వకుండానే ఓ బాలికను మోసం చేసి తాళి కట్టాడు. శారీరకంగా, మానసికంగానూ హింసించడంతో ఆ బాలిక సైతం అతని టార్చర్ భరించలేక పుట్టింటికి పారిపోయింది. తాజాగా ఐదో పెళ్లికి సిద్ధమైన అతని చరిత్ర తెలుసుకున్న ఎస్పీ ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయడంతో అరెస్టు చేస్తారన్న భయంతో పోలీసులకు దొరకకుండా పరారీలో ఉన్నాడు.
మంచి ఉద్యోగం, సమాజంలో గౌరవం, వృత్తిలో ఉన్నత స్థాయికి వెళ్లేందుకు కావాల్సినంత వయసు అన్నీ ఉన్నా అతని బుద్ధి పెడదోవ పట్టింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు వివాహాలు చేసుకొని నిత్య పెళ్లికొడుకు అవతారమెత్తాడు. పెళ్లి చేసుకోవడం, వారిని వేధించడం, పెద్ద మనుషుల సమక్షంలో రాజీ చేసుకోవడం, లేదంటే చంపేస్తానని వారిని బెదిరించడం అతని నైజం. ఇప్పటికే ముగ్గురు మహిళలు, ఓ బాలికను మోసగించి వివాహం చేసుకున్న ఆ ప్రబుద్ధుడు ఐదో వివాహానికి సిద్ధమయ్యాడు. బాలిక తండ్రి ఫిర్యాదుతో కానిస్టేబుల్ కృష్ణంరాజుపై ఫోక్సో కేసుతో పాటు క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం తుల్జారావుపేటకు చెందిన కృష్ణంరాజు పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. నల్గొండ జిల్లాకు చెందిన ఓ మహిళతో ఇతనికి తొలుత వివాహమైంది. పెళ్లైన కొద్ది రోజులకే కృష్ణంరాజు వేధింపులు తాళలేక ఆమె వదిలేసి వెళ్లిపోయింది. ఆ తర్వాత ఖమ్మం జిల్లాకు చెందిన మరో మహిళను వివాహం చేసుకున్నాడు. ఆమెను సైతం వేధిస్తుండటంతో కోర్టుకెక్కింది. విడాకుల కేసు ఇంకా కోర్టులో నడుస్తుండగానే ముచ్చటగా మూడో పెళ్లి చేసుకున్నాడు. ఆ భార్య కూడా రాజు వేధింపులు తట్టుకోలేక కొద్ది రోజులకే వెళ్లిపోయింది. అంతటితో ఆగకుండా సూర్యాపేట మండలానికి చెందిన పదో తరగతి బాలికను రెండు వేల ఇరవై మూడులో నాలుగో వివాహం చేసుకున్నాడు. బాలిక పేదరికాన్ని ఆసరాగా చేసుకుని ప్రభుత్వ ఉద్యోగముందని ఆశపెట్టి నమ్మించి మోసం చేశాడు. ఆ బాలికను సైతం శారీరకంగా హింసించడంతో కీచక కానిస్టేబుల్ వేధింపులు తట్టుకోలేక ఆమె పుట్టింటికి వెళ్లిపోయింది. రాజు ఐదో పెళ్లికి సిద్ధమయ్యాడనే విషయం ఇటీవల సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఈ విషయం ఎస్పీ నరసింహ దృష్టికి వెళ్లడంతో శాఖాపరమైన విచారణ జరిపి సస్పెండ్ చేశారు. అతనిపై ఫోక్సో కేసుతో పాటు బాల్య వివాహాల నిరోధక చట్టం కింద కేసులు నమోదు చేశారు. బాల్య వివాహాన్ని ప్రోత్సహించిన కృష్ణంరాజు బాబాయ్ భూక్యా నారాయణ, బాలిక తల్లిపైన పోలీసులు కేసు నమోదు చేశారు. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించకుంటే మరికొంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తాడని మహిళా సంఘాలు మండిపడుతున్నాయి.
ఒక్కడు కాదు, రెండు కాదు, నాలుగు పెళ్ళిళ్ళు.
అంటే రక్షించే వాళ్ళే పోలీస్ డిపార్ట్మెంటు. అలాంటి వాళ్ళే ఇప్పుడు ఇలాంటి పాల్గొంటే మేము ఎలా సమాజంలో మహిళలు ఎలా బతకగలుగుతారు? నాలుగు పెళ్లిలో నాలుగో అమ్మాయి మైనర్ బాలిక కాబట్టి ఈమె బయటపడగలిగింది. అదే బయటపడబట్టి ఈయన బతకంతా బజార్ అయిపోయింది. కానీ ఇలాంటి పోలీస్ డిపార్ట్మెంట్ల ఇలాంటి కృష్ణ అనే అతను ఇట్లా చేయటం కూడా మాకు పద్ధతి కాదని అనిపిస్తుంది.
మరి కృష్ణంరాజు అనే కానిస్టేబుల్ చేసినది దుశ్చర్య ఎంత దుర్మార్గం అంటే, అతను మూడు నాలుగు పెళ్లిళ్ళు చేసుకొని తీరా ఒక టెన్త్ క్లాస్ చదివే అమ్మాయి మైనర్ బాలికని కూడా ఈ రకంగా మరి పెళ్లి చేసుకొని వాడు ఇంకో పెళ్లి కూడా తయారైండు అంటే అటువంటి దుష్టులను, దుర్మార్గుల్ని చాలా కఠినంగా కఠినంగా శిక్షించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఇలాంటి వ్యక్తులు ఎంతో మంది సమాజంలో తిరుగుతున్నారు. ఒక డ్యూటీలో ఉండి సమాజాన్ని కాపాడాల్సిన వ్యక్తే ఇలా ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నప్పుడు పోక్సో యాక్ట్ సరిపోయిద్దని మేము అనుకోవట్లేదు. దానికి మించిన శిక్ష కూడా పడాలి. ఇంకొకరు డ్యూటీలో ఉన్న ఏ డిపార్ట్మెంట్ లోనైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇలాంటి పని చేయకుండా డిపార్ట్మెంట్ వారే ఇంకొంచెం యాక్షన్ తీసుకొని బయటికి రాకుండా చూసి మరొక ఆడపిల్ల ఆయన చేతిలో బలి కాకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, సమాజానికి కూడా ఉంది.
విధి నిర్వహణలోనూ కృష్ణంరాజు ఎంతో నిర్లక్ష్యం వహించేవాడని తెలిసింది. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే రాజు పోలీస్ డ్రెస్లోనే రీల్స్ చేస్తూ వాటిని సోషల్ మీడియాలో పోస్టు చేసేవాడు. గతంలో తిరుమలగిరి స్టేషన్లో పనిచేసేటప్పుడు ఇసుక వ్యాపారుల నుంచి డబ్బులు వసూలు చేసిన కేసులో సస్పెండ్ అయ్యాడు. దానికి ముందు విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడని కృష్ణంరాజును ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. తాజాగా నడిగూడెం పోలీస్ స్టేషన్కు బదిలీ చేయగా సూర్యాపేట కలెక్టరేట్లో డిప్యూటేషన్పై విధులు నిర్వర్తిస్తున్నాడు. నిత్య పెళ్లి కొడుకు వ్యవహారం ఇటీవల సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారడంతో ప్రస్తుతం పరారీలో ఉన్నాడు.